Hi hello నమస్తే, welcome back to my channel Manasa Talks. నేను మీ మానసాని. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? కరీంనగర్లో స్పెషల్ అట్రాక్షన్ గణపతి, మన రాధాకృష్ణ గణపతిని చూడ్డానికైతే వచ్చేసామండి. మీరు కూడా చూసి దర్శించుకోండి.
క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ అస్తు శుభం శుభమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.
వావ్, చూడండి ఎంత అందంగా ఉన్నాడో మన రాధాకృష్ణ గెటప్లో మన గణపయ్య. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు కదా, ఎంత బాగున్నారు అసలు. మేము అక్కడికి వెళ్ళే టైం కల్లా అయ్యగారు పూజ చేస్తున్నాడండి. చాలా బ్లెస్డ్గా అనిపించింది. నేను కూడా పూజ చేసుకున్నాను. దేవుణ్ణి దగ్గర నుండి చూసేసరికి చాలా ఆనందంగా అనిపించిందండి. రెగ్యులర్గా మనం చూసే గణపయ్య స్టైల్లో కాకుండా ఇలా రాధాకృష్ణ స్టైల్లో మాత్రం వినాయకుడు చాలా బాగున్నాడు కదా. ఈ క్యూటెస్ట్ గణపయ్యని చూడ్డానికి భక్తులైతే ఫుల్ రద్దీగా వస్తున్నారండి. దేవుని దగ్గర దర్శనం చేసుకుని ప్రతి ఒక్కరు ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారు. ఇంతకీ ఈ రాధాకృష్ణ గణేష్ అడ్రస్ వచ్చేసి మన కరీంనగర్లో ఉన్న చైతన్యపురి కాలనీలో అయితే ఉంది. ఇక్కడ మండపం డెకరేషన్ అలాగే దేవుడి డెకరేషన్ మాత్రం చాలా బాగుంది. అలానే రాధాకృష్ణ గణేష్ మండపంలో శివుని ఆకారంలో భక్తులందరూ కలిసి దీపాలతో చూడండి ఎంత చక్కగా అలంకరించారో.
దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఈ వినాయకుడే కాదు, ఇంకా రెండు చోట్లకు కూడా వెళ్ళాము. అవి అప్కమింగ్ వీడియోస్లో రాబోతున్నాయి. ఇంతకీ మీలో ఎంతమంది మన కరీంనగర్లో ఉన్న రాధాకృష్ణ గణేష్ దగ్గరికి వచ్చి దర్శించుకున్నారో కమెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ హైప్ చేయండి. కుదిరితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching.